Hello guys, welcome back to Virat buzz. ఇది చాలా చిన్న వీడియో ఉంటుందండి. ఏంటి అంటే లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఇది మన భరణి గారు ఆల్రెడీ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళడం జరిగింది. భరణి గారు అండ్ దమ్ము శ్రీజ వీరిద్దరు కూడా బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళారు. కాస్త సమయం స్పెండ్ చేశారు. వీళ్ళు ఏంటంటే నార్మల్ హౌస్ మేట్స్ లాగా కంటిన్యూ అవుతారు. అయితే దమ్ము శ్రీజ కంటిన్యూ అవుతూ ఉంది, భరణి గారికి మాత్రం వెనక్కి వచ్చేయాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. అండ్ భరణి గారు ఇక్కడి నుంచి హౌస్ లో ఉండరు. భరణి గారు ఇంకా రీఎంట్రీ కూడా లేనట్టే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఏదో తప్పు చేశాను కాదు, భరణి గారు ఒక టాస్క్ లో ఏంటి ఏదో ఒక విషయంలో స్విమ్మింగ్ పూల్ వరకు వెళ్ళడం, అక్కడ కాలు జారి పడడం జరిగింది అనమాట. అయితే డాక్టర్ల దగ్గర తీసుకెళ్లారనమాట. డాక్టర్స్ అంతా టెస్ట్ చేశాక ఆయన కాలు ఫ్రాక్చర్ అయింది, ఒక 1-2 మంత్స్ వరకు రెస్ట్ అవసరం, ఇంకా భరణి గారు బిగ్ బాస్ లో పాల్గొనలేరు, పార్టిసిపేట్ చేయలేరు అని చెప్పడం జరిగింది అనమాట. ఇదంతా విన్నాక భరణి గారికి శని సంఖ్యలో అదృష్టం ఆమడ దూరంలో ఉందేమో అనిపిస్తా ఉంది. ఎందుకంటే భరణి గారి రీఎంట్రీ కోసం దమ్ము శ్రీజ కంటే ఎక్కువ అడిగారు జనాలంతా కూడా. మేమర్స్ పోస్టులు వేశారు, బిగ్ బాస్ వ్యూయర్స్ అందరూ కూడా ఆయన కామెంట్స్ లో ఆయన గురించి మెన్షన్ చేశారు. నిజంగా భరణి గారు రావడం చాలా మందికి ఇష్టం. అండ్ భరణి గారి కోసం చాలా మంది చూశారు. ఎందుకంటే ఆయన వచ్చాక గేమ్ ఎలా మారుతుంది, ఆయన మాధురి గారిని ఎలా డీల్ చేస్తారు, తనుజాని ఎలా డీల్ చేస్తారు, ఇమానియల్ ఎలా డీల్ చేస్తారు, కళ్యాణ్తో ఎలా ఉంటారు, ఓవరాల్ హౌస్ ఏ విధంగా మారుతుంది, ఆయన వస్తే ఒక స్ట్రాంగ్ ప్లేయర్ వచ్చినట్టే అనుకున్నారనమాట. బట్ అవన్నీ ఆశలన్నీ అడియాసలు అయిపోయాయి. భరణి గారికి లేనంటే బిగ్ బాస్ లో. ఇది లేటెస్ట్ అప్డేట్. మరి దీని గురించి మీరేమంటారో కామెంట్ చేయండి.